హలో మామ, ఎలా ఉన్నారు? అయితే రీసెంట్గా మనం ప్రసాదం కోసం వైజాగ్ నుంచి అన్నవరం కేవలం ప్రసాదం కోసం ఒక ట్రిప్ వేసాం. అయితే ఎలాగో అన్నవరం వచ్చాం కదా అని చెప్పేసి అక్కడ స్వామివారి ప్రసాదం అన్న సందర్భం చేద్దామని చెప్పేసి వెళ్ళి బంతిలో కూర్చున్నాం. కూర్చున్న వెంటనే పెద్ద ఆకేసి దాంట్లో అల్లం పచ్చడి, బంగాళదుంప కూర, పప్పు, అన్నం, కొంచెం పులిహార వేసేసారు. మామూలుగా లేదు, చూస్తుంటేనే నోరూరే అంత టేస్ట్ కొంచెం చూస్తున్నారు కదా ఎంతమంది అన్నదానానికి వచ్చారో. సో మీరు కూడా ఒకసారి వస్తే ఇది కంపల్సరీ టేస్ట్ చేయండి. అండ్ నాతో పాటు ఇదిగో మా వాడు, ఈడేమించి కొత్త పెళ్ళి కొడుకులా సిగ్గుపడిపోతున్నాడు. మరి ఇంకా సాంబార్ రాగానే మరి ఇంకా కొట్టడం మొదలుపెట్టాను మామ, అదే తినడం. తర్వాత ఫైనల్గా ఆపేసాం. టేస్ట్ మాత్రం సూపర్. ఎంత నీట్గా తిన్నానంటే చూస్తున్నారుగా, ఆకు సమాంతం నాకేసా, ఆకును వదిలేసాను, అది కూడా తింటే బాగోదుగా.